హాయ్ ఎవ్రీవన్, ఈరోజు sabudana kichidi ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. టూ అవర్స్ బిఫోర్ మనము సాబుదానాని నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజ్ సాబుదానా తీసుకున్నాను, టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో మనం దానికి ఈక్వల్గా వాటర్ వేయాలి. ఎక్కువగా వాటర్ వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది సాబుదానా, అందుకని తక్కువగా వేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకున్నాను, అలాగే ఫోర్ గిరి గ్రీన్ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పొటాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా పెద్ద సైజ్ పొటాటో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు ఒక వన్ మినిట్ వేగాక మనము టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు కూడా వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి వాటిని ఒక వన్ మినిట్ వేయించుకున్నాక మినప్పప్పు వేయాలి. మినప్పప్పు కొద్దిగా ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనము కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను జీలకర్ర జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మినప్పప్పు కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది మనకి. కరివేపాకు, జీలకర్ర అవి వేసేసుకొని మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. అవి మంచిగా కలుపుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్ కొంచెం తొందరగా ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ కూడా వేయాలి. పొటాటోస్ వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనకి మీడియం హీట్లో పెట్టేసి క్యాప్ పెట్టేసి కుక్ చేస్తే కొద్దిగా తొందరగా కుక్ అవుతాయి ఆలు మనకి. అవి ఉడక ఉడకడానికి ఒక ఐదు నిమిషాలైనా టైం పడుతుంది మీడియం హీట్లో పెట్టేసేసి. ఇప్పుడు పొటాటోస్ని కూడా కుక్ చేసుకుందాము. పొటాటోస్ కూడా వేసేసాను. ఇప్పుడు అన్నీ మంచిగా కలిపేసుకొని క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దాము. మళ్ళా మనము చెక్ చేసుకొని పొటాటోస్ ఉడకకపోతే మళ్ళీ ఒక రెండు నిమిషాలు మనము క్యాప్ పెట్టేసి కుక్ చేయాలి. నెక్స్ట్ ఇందులోకి నేను నానబెట్టి పెట్టుకున్న సాబుదానాన్ని కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేస్తానన్నమాట. ఇప్పుడు ఈ సాబుదానాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. ఆలు ఉడికింది మంచిగా.
ఈ సాబుదానా వేసి కూడా మంచిగా కలిపేసుకోవాలి మనము. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలన్నాను కదా, అది వేస్తున్నాను. మనకి అతుక్కోకుండా ఉంటుంది, సాబుదానా మంచిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. అలాగే సాల్ట్ కూడా చెక్ చేసుకొని మనము సాల్ట్ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ పడుతుందని నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఇది మొత్తం మాకు కలిపేసేసి మనము మరొక టూ మినిట్స్ అయినా క్యాప్ పెట్టేసి మనం మంచిగా కుక్ చేయాలి. సాబుదానా కొద్దిగా ఉడికిపోతుంది, మెత్తగా అవుతుందన్నమాట. ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర అవి కూడా వేసేసుకోవచ్చు మనం ఇక్కడ లాస్ట్లో. ఇంకా ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసి అయితే కుక్ కుక్ చేశాను. ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయిందండి. ఆఫ్టర్ టూ మినిట్స్ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye now.